Hi friends, welcome back to Vaammo Sisters. ఈరోజు మేము రామాయణం చెప్తున్నాం, చక్కగా వినండి. అయోధ్య నగరానికి మహారాజు దశరథ మహారాజు. ఆ రాజుకు ముగ్గురు రాణులు. ఒకరు కౌసల్య, రెండవ భార్య సుమిత్ర, మూడవ భార్య కైకేయి. వీరికి నలుగురు కుమారులు: రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. రాముని భార్య సీతాదేవి. వీరికి ఇద్దరు కుమారులు, ఒకరు లవ, మరొకరు కుశ. లక్ష్మణుడి భార్య పేరు ఊర్మిళ, భరతుని భార్య పేరు మాండవి, శత్రుఘ్నుడి భార్య పేరు శ్రుతకీర్తి. రాముడు 14 సంవత్సరాలు వనవాసం ఎందుకు చేశాడో తెలుసుకుందామా ఫ్రెండ్స్? దేవసురి యుద్ధంలో దశరథ మహారాజు మూర్ఛపోతే అతని చిన్న భార్య కైకేయి యుద్ధం చేసి గెలిపించెను. అప్పుడు దశరథ మహారాజు ఏదైనా వరం కోరుకోమని అడిగాడు. అప్పుడు నాకు అవసరం వచ్చినప్పుడు ఆ వరాన్ని తప్పనిసరి అడుగుతానని మాట ఇచ్చెను. రఘువంశం మహారాజుగా నేను నీకు మాట ఇస్తున్నాను. తండ్రి మాటని జవదాటని తనయుడు శ్రీరాముడు. దశరథ మహారాజు చైత్రమాసం పుష్యమి నక్షత్రం రోజున శ్రీరామునికి పట్టాభిషేకం నిర్ణయించెను. తెల్లవారితే పట్టాభిషేకం అనగా దశరథుని చిన్న భార్య కైకేయి తన కొడుకు భరతునికి రాజుగా పట్టాభిషేకం చేయమని కోరెను. రామునికి 14 సంవత్సరాలు వనవాసం చేయాలని ఒక అప్పటి వరంగా ఇప్పుడు కోరెను. తండ్రి మాటకు కట్టుబడి రాముడు, లక్ష్మణుడు, సీత 14 సంవత్సరాలు వనవాసానికి వెళ్తారు. రాముడు వనవాసంతో దూరంగా ఉండడంతో ఆ బాధ తట్టుకోలేక దశరథ మహారాజు మరణిస్తాడు. భరతుడు పట్టాభిషేకం ఒప్పుకోక అన్న రాముని పాదుకలను ఆసనంపై ఉంచి 14 సంవత్సరాలు రాజ్యాన్ని పాలించుతాడు. అతిలోక సుందరుడైన రాముడిని రావణాసురుడి చెల్లెలు శూర్పణఖ వశపరుచుకునేందుకు ప్రయత్నం చేయగా లక్ష్మణుడు తన ముక్కు చెవులు కోసి పంపించెను. అప్పుడు శూర్పణఖ అన్నకు తనకు జరిగిన అవమానాన్ని చెప్పెను. కోపం చెందిన రావణాసురుడు మాయలేడిని పంపెను. ఆ మాయలేడి బంగారు వర్ణంతో మెరిసిపోతుండగా సీత ఆ లేడిని చూసి ముచ్చటపడి రాముడిని తెమ్మని అడగగా రాముడు లేడీ కొరకు వెళ్ళెను. ఆ లేడిపై బాణం వేయగా ఆ మాయలేడి ఆ సీత ఆ లక్ష్మణ అంటూ జీవి విడిచెను. ఆ మాటలు విన్న సీత, మీ అన్నగారికి ఏదో ఆపద వచ్చింది, వెళ్ళిరా అని చెప్పెను. అప్పుడు లక్ష్మణుడు వెళ్ళే ముందు తన బాణంతో సీతమ్మ తల్లికి రక్షణగా ఒక రేఖను గీసెను. రేఖను దాటి రావద్దని చెప్పి వెళ్ళెను. అదును కోసం వేచి ఉన్న రావణుడు రాముడు లక్ష్మణుడు లేని సమయంలో మారు వేషంలో వచ్చి భవతీ భిక్షాం దేహి అనగా అప్పుడు సీత భిక్ష వేయుటకు బయట వచ్చెను. రేఖ దాటి భిక్ష వేయుచుండగా అప్పుడు రావణాసురుడు అసలు రూపంలోకి వచ్చి సీతమ్మ తల్లిని అపహరించెను.
మిగిలిన కథను నెక్స్ట్ వీడియోలో విందాం ఫ్రెండ్స్.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం. అంతవరకు bye bye friends. Please friends, subscribe చేసుకోండి. బాయ్.